Hello sir, good evening sir. ఫిజియోథెరపీ వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా? అసలు ఫిజియోథెరపీ ఎవరెవరు చేయించుకోగలుగుతారు?
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కోనంకి శ్రీధర్, శ్రీలక్ష్మి ఎముకల నరముల ఫిజియోథెరపీ రిహాబిలిటేషన్ సెంటర్. గడిచిన రెండు సంవత్సరాలుగా మీ మా అందరిది ఇది. ఫిజియోథెరపీలో ఈ ప్రపంచంలో అల్లోపతిలో మూడు ఉంటాయి. ఒకటి ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్. రెండోది అంటే మామూలుగా ఐపీఎస్ అంటాం నేను, ఇండియన్ పోలీస్ సర్వీస్ కాదు. I for injections, P for physiotherapy, S for surgery. Injections, tablets, syrups, steroids ఎటువంటివి లేకోకుండా చేయగలగడమే ఫిజియోథెరపీ యొక్క వైద్య విధానం అలోపతిలో. ఫిజియోథెరపీలో వందకు వంద శాతం సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి హండ్రెడ్ పర్సెంట్ ఉండవు. అమెరికా నుంచి అనంతపురం వరకు అయినా ఎక్కడైనా కూడా ఇది అల్లోపతి కిందికే వస్తుంది. ఫిజియోథెరపీలో ఆయిల్ వేయడము, మాలిష్ చేయడము, మర్దనా చేయడము, తోమడము, తొక్కడము, తొక్కించుకోవడము, ఎముకలు ఇర్చడము, ఇవన్నీ ఫిజియోథెరపీ కిందికి రావు. ఇది క్లియర్. ఇంకోటి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫిజియోథెరపీ ఎవరికి చేస్తారు అంటే వెన్ను నొప్పి ఉండే వాళ్ళకు, మోకాలు నొప్పి ఉండే వాళ్ళకు, ఆర్థరైటిస్ ఉండే వాళ్ళకు, తర్వాత జువెనైల్ జా చిన్నప్పుడు అంటే చిన్ననాటి నుంచి ఉన్న సమస్యలు అయితేనేమి, సెరిబ్రల్ పాలసీ అంటాము, మస్కులర్ డిజార్డర్స్ అంటాము, డిస్క్ బల్జ్ అంటాము, అదేవిధంగా నడవలేక ఉండే వాళ్ళకు, పక్షవాతం ఉండే వాళ్ళకు, సుదీర్ఘకాలంగా బెడ్ మీద ఉండే వాళ్ళకు, అదేవిధంగా ఆపరేషన్ అయిన వాళ్ళకు, ఇలా అనేక కేసుల్లో ఫిజియోథెరపీ అనేది మస్ట్ అండ్ should అనే అని చెప్పి అనేక సందర్భాల్లో నిరూపితమైంది. ఫిజియోథెరపీ వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయని ప్రజలందరూ కూడా తెలుసుకోగలిగారు.
ఇంకొక.